Audio Jungle. Audio Jungle.
ఈరోజు బీద బడుగు బలహీన వర్గాల ఆలోచనలకు బునాది వేస్తూ గత పది సంవత్సరాలుగా మక్తల్ నియోజకవర్గంలో తెలంగాణ వచ్చిన తర్వాత మా జీవితాలు మారుతాయి అనుకున్నటువంటి పేద మందికి ఎవరికి కూడా ఒక్కటంటే ఒక్కటి ఇల్లు ఇయ్యని సందర్భం పదేళ్లు చూసాం. ఈరోజు పద్దెనిమిది నెలల్లోనే మూడు వేల ఐదు వందల మంది లబ్ధిదారుల్ని ఎంచుకొని, అది కూడా గ్రామ సభలు పెట్టి వార్డు వైజ్గా మూల మూలన ప్రతి బీదోన్ని వెతికి బయటికి తీసి వాని ఇల్లు కట్టుకునే విధంగా ప్రోత్సాహం చేస్తూ, ఎక్కడ కూడా మధ్యవర్తిత్వం లేకుండా టెన్ పర్సెంట్ అమౌంట్ యాడ్ చేసే విధంగా కాకుండా పూర్తి సబ్సిడీతో పేదోడు ఐదు లక్షల రూపాయలతో వానికి ఉన్న స్థలంలో నాలుగు వందల నుంచి ఆరు వందల స్క్వేర్ ఫీట్స్లో చూపించిన విధంగా ఇల్లు కట్టుకునేటట్టు బృహత్తరమైన కార్యక్రమం మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన గృహశాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ముహూర్తంలో నియోజకవర్గంలో మొదటి ఇల్లు మక్తల్ టౌన్ మున్సిపాలిటీలోని మొదటి వార్డులో మొదటి ఇల్లు పూర్తి చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఆశ చూపించిన డబుల్ బెడ్రూమ్ అని చెప్పేసి ఆశ చూపించి వాళ్ళ గొంతులు సిదిమేసిర్రు, వాళ్ళతో ఆడుకున్నారు. కానీ ఈసారి ఆశ చూపెట్టం కాదు, ఆనాడిచ్చిన ఇందిరమ్మ ఇండ్లే ఆ తర్వాత మక్తల్ నియోజకవర్గంగా ఒక ఛాలెంజ్గా చెప్తున్నాం. ఈరోజు కూడా మళ్ళా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి గారు ఇస్తున్నటువంటి ఇండ్లే అన్నమాట మరొక్కసారి గుర్తు చేస్తూ బీద ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. మూడు వేల ఐదు వందల ఇండ్లు అంటే దాదాపు నూట డెబ్బై ఐదు కోట్లతోన ఈరోజు శ్రీకారం చుట్టినాం. ఇంకా అవసరం ఉంటే, ఇంకా పేద మంది ఉంటే ఇంకా ఐదు వందలు కాదు, ఇంకా వెయ్యి ఇండ్లు కూడా తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో దాదాపు బీద మందికి ఇండ్లు ఇచ్చి, ఇండ్లు కట్టించి, ఆ కట్టించిన ఇండ్ల దగ్గర ఒక చిన్న ఫోటో దిగడంలో పడ్డ తృప్తి నిజంగా కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజు మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినందుకు, పార్టీ పరంగా ఆదేశాలు వచ్చినందుకు, ఆ ఆదేశాల మేరకు మొత్తం మిగతా స్టాఫ్తో సహా మా అత్త మా నాయకత్వం అంతా కూడా వచ్చి ఈ కార్యక్రమం చేపట్టినాం. నేను ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ప్రతిపక్షాల్ని, ఏది పడితే అది మాట్లాడుతున్నారు కదా. మరి ఈ పది సంవత్సరాల మక్తల్ నియోజకవర్గానికి మరి మాకు ఎక్కడ కూడా ఒక్కటంటే ఒక ఇల్లు ఎందుకు ఇవ్వాలి? ఇవ్వని మీరు మళ్ళీ మీరు గగ్గోలు పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసమో అది మీకు మీకే వదిలేస్తా. కాబట్టి నేను వాళ్ళతో పాటు ఇక్కడ లబ్ధిదారులను కోరుతా ఉన్నా, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఏదో ఇల్లు తీసుకోవాలని ఉద్దేశంతో అని రాపించుకొని ఆ దాంట్లో బెనిఫిట్ తీసుకోవడం కాదు, కట్టుకుంటేనే దానికి సహకారం అవుతుంది. మీరు కట్టుకున్న నాడు మరి ఇంకొకరికి ఇవ్వకుండా నిలబడిపోతుంది, మీరు కట్టుకోలేకపోతే ఇబ్బంది అవుతుంది. కాబట్టి తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా, ఎవ్వరు కూడా మధ్యవర్తిత్వం లేదు కాబట్టి ఎవరికి కూడా సింగిల్ ఛాయ్ కూడా తాపకుండా మీరు మీ ఇల్లు నిర్మాణం చేసుకొని ఆ నిర్మాణం రోజు మనం పిలవాల్సిందిగా లబ్ధిదారులను కోరుకుంటూ ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అదృష్టం నా చేతుల మీద రావడం అనేది నిజం కూడా జీవితం ధన్యమైందని చెప్పి తెలియజేసుకుంటూ, ఊహల్లో కూడా అందరి మాట లక్ష అప్పుడు గతంలో కాంగ్రెస్ పార్టీ ఉండగా ఎస్సీలకు ఉంటే రెండు లక్షలు, అట్లా పోయినసారి మూడు లక్షల రూపాయల ఇల్లు ఒక్కటి ఇవ్వాలి. ఈసారి ఐదు లక్షల రూపాయల ఇండ్లు బీసీలకు, అదే మాదిరిగా ఎస్సీలకైతే ఆరు లక్షల రూపాయలు నాన్ రిఫండ్, మనం కట్టాల్సిన అవసరం లేకుండానే ఇస్తా ఉన్నాం. కాబట్టి దీన్ని మా వాళ్ళందరూ వాడుకోవాల్సిందిగా అందరితో కోరుకుంటూ, ఖచ్చితంగా ఇటువంటి మహా అద్భుతమైన అవకాశాన్ని భగవంతుడు నాకు ఇచ్చినందుకు, కాంగ్రెస్ పార్టీ ఈ ఆలోచన తీసుకున్నందుకు రేవంత్ రెడ్డి గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మనస్ఫూర్తిగా మా ఒకటో వార్డుల మా లబ్ధిదారుల తరఫున, మా మక్తల్ నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.